సార్, అత్యంత ఆసక్తికరంగా కొనసాగుతుంది ఏపీ రిజల్ట్స్.
అవునండి,
కూటమ వైఎస్ఆర్సీపీనా? సో pawan kalyan గెలవడం అనేది ఎమ్మెల్యేగా గెలిపే ఒక సీఎం లెవెల్లో అయిపోయింది.
ఒక అంతే కదండి.
ఈయన మంగళగిరిలో లోకేష్ గెలుస్తాడా, పిఠాపురంలో pawan kalyan గెలుస్తాడా, దాని తర్వాత కూటమ లేదంటే వైఎస్ఆర్సీపీనా? సో ఇది బాగా జరుగుతుంది.
అవునండి,
ఎట్లా ఉంది వాస్తు మన జాతక ప్రకారం చూసుకుంటే?
జాతక ప్రకారం మనం తీసుకోవాలండి. ఎందుకంటే మనం గ్రౌండ్ లెవెల్స్ అనేది చాలామంది చెప్తారు, okay ground level is different and జాతకం is different. So జాతకం దగ్గరకు వచ్చినప్పుడు ఏంటంటే మనకు బేసిక్గా తీసుకుంటే ఒక థర్టీ పర్సెంట్ మనం pawan kalyan వేయచ్చు. అలాగే మనం చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ వేయచ్చండి, అంతకంటే ఎక్కువ వేయలేం. కానీ ఇండివిజువల్గా తీసుకుంటే ఇండివిజువల్ జాతకంలోని జగన్మోహన్ రెడ్డి గారి జాతకానికి సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హైప్స్లోనే ఉన్నాయండి ఇండివిజువల్ తీసుకుంటే.
ఇండివిజువల్గా.
కానీ ఏమంటే మనం ఇండివిజువల్ జాతకాలు తీసుకునేటప్పుడు కూడా కొన్ని అప్స్ అండ్ డౌన్స్ వస్తుంది. ఇందాక మనం చెప్పాం మీకు, దశ బాగున్నా గోచార రీత్యా బాగాలేనప్పుడు ఒకసారి లాగేస్తుంది కిందకి అని చెప్పి. సో అలా ఉన్నప్పుడు ఏంటంటే ఈ ఇద్దరితో పాటు ఎప్పుడైతే మనం బీజేపీ యాడ్ అయిందో వీళ్ళిద్దరితో పాటు ఆ కరెక్షన్ అన్నది ఆ సెవెంటీ మీద ఒక ఫిఫ్టీన్ టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ అంతకంటే ఎక్కువ లేదు వాళ్ళది. ఈ మూడు కలిసినా కూడా తక్కువ ఫోర్గా సింగిల్గా ఆయన బలం అనేది ఇండివిజువల్ జాతకంలో కనబడుతుందన్నమాట. ఇది మనకు జనరల్గా వన్ టు వన్ జాతకాలు చూసినప్పుడు కనబడే ఇంపాక్ట్ అన్నమాట. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఈ గోచారం అనేది అంటే ఒక పదవిలో ఉన్న వ్యక్తిని, పదవిలో ఇందాక మనం మాట్లాడుకున్నప్పుడు ఒక పదవిలో ఉన్న వ్యక్తి గోచారంలో బలం తక్కువ అవ్వడం వల్లనే మనకు ఇందాక మాట్లాడిన దాంట్లో కేసీఆర్ గారు పదవి డౌన్ఫాల్ అవ్వడం కారణం, అలాగే ఆయనకి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటలైజ్ అవ్వడం, ఇవన్నీ కూడా అష్టమ శని యొక్క ప్రభావం జరిగిందని చాలా ఓపెన్గా మనం చెప్పు మాట్లాడుతాం. ఇదేంటి గోచారంలో జరిగిన ఇన్సిడెంట్స్ వల్ల జరిగింది తప్ప గ్రహచార రీత్యా జరగలేదని చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాం. ఈయన గ్రహచార రీత్యా బుధ మహాదశ పదిహేడు సంవత్సరాలు యోగ దశలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ గోచార రీత్యా అష్టమ స్థానం, భాగ్యస్థానం, దశమ స్థానం, ఈ మూడు ఎయిట్ నైన్ టెన్ హౌసెస్ అంటమాట. వీటిలో ఉన్న గ్రహాలు ఏంటంటే టోటల్గా అన్కంఫర్ట్గా ఉన్నాయి ఆయనకి. సో ఈ మూ అంటే ఈ మూడు పదవేళ్ళు అంటే కర్మస్థానం ప్రొఫెషనల్ ప్లేసు, తొమ్మిది అంటే లక్, ఎనిమిది అంటే ఆయుష్. ఈ మూడు ప్లేసెస్ని కంటిన్యూస్గా ఏకాదశంలో రిజల్ట్ వస్తాయి. ఎప్పుడైనా అండి జాతకాన్ని ఒక్కొక్క హౌస్ దాని ముందు హౌస్ ఎలాగో చూసుకుని దాన్ని బట్టి రిజల్ట్ చెప్పాలి. సో అలా తీసుకున్నప్పుడు ఎయిత్ నైన్ టెన్త్ హౌసెస్లో ఉండే ట్రాన్సిట్ అనేది చాలా వీక్గా కనబడుతుంది. వీక్గా కనబడుతుంది ఏంటంటే అది మన ఇందాక ఇక్కడ మాట్లాడు తెలంగాణలో మాట్లాడిన ఆ వీక్కి కావాల్సిన మీరు ఇందాక పూజలు చేస్తారు, యజ్ఞాలు చేస్తారు, యాగాలు చేస్తుంటారు అని అన్నప్పుడు ఫలితం రాదా అని అన్నారు. మరి వీళ్ళు చేయకుండా ఉంటారు, వీళ్ళు కూడా ఏదో చేస్తూనే ఉంటారు. అక్కడ కూడా వాళ్ళ ఇళ్లలో చాలామంది ఉన్నారు, చేసేవాళ్ళు ఉన్నారు కాబట్టి చేస్తారు డిఫరెంట్గా. కానీ వాళ్ళు వీక్గా ఉన్నప్పుడు ఈ మూడు గ్రహాలు వాళ్ళు చేయాల్సిన డ్యూటీ వాళ్ళు చేయాలిగా.
సో డెఫినెట్గా ఏంటవుతుంటే ఈయన వన్ ఫిఫ్టీ వన్ అనేది స్కోపే లేదు ఇక. Last time one fifty one అనేది వన్ ఫిఫ్టీ వన్ రాదు. తర్వాత ఏంటంటే ఇందులో శని అనేవాడు ఇక్కడ ఏం చేస్తున్నాడు, భాగ్యంలో కూర్చున్నాడు, మనకి నైన్త్ హౌస్లో కూర్చున్నాడు, లక్ ఇచ్చే ప్లేస్లో. వాడు ప్రతిదీ జాప్యం చేస్తూ కూర్చుంటాడు, డిలే చేసుకుంటూ పోతుంటాడు. సో ఈ ఈ టైంలో అవతల వాళ్ళ బలం ఎలాగుంది అలా కంపేర్ చేసినప్పుడు మాత్రం ఏంటంటే ఈసారి చాలా టగ్ ఆఫ్ ఫోర్గా వెళ్తుంది. సో బొటాబొటిగా the Pawan Kalyan గారి గురించి మీరు మాట్లాడుతున్నారు. ఆయన ఇండివిజువల్గా చూస్తే మకర రాశి అయింది కాబట్టి మకర రాశి నుండి శని పక్కకు జరిగాడు. సో మకర రాశి మీద గురుబలం పెరిగింది. ఇందాక మన గురువు గురించి మాట్లాడుకున్నాం కదండి, అందులో గురుబలం పెరగడం. సో గురు డైరెక్ట్గా చూస్తున్నాడు కాబట్టి అది మే ఒకటి నుండి జస్ట్ మే ఒకటి నుండి హైప్ అయింది. సో మనం ప్రాక్టికల్గా చూసినా కూడా మే ఒకటి తర్వాతే అక్కడ ఒక హై పిఠాపురంలో కొంచెం రైజింగ్ అవ్వడం, ఆయన తరఫు నుండి అదర్ సినిమా యాక్టర్స్ కూడా వచ్చి అక్కడ సపోర్ట్ చేయడం, ఇవన్నీ మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా ఆఖరి చిరంజీవి గారు కూడా మే ఫిఫ్త్ నుండి వెళ్ళి ఒకసారి హాయ్ చిప్స్ వచ్చేసారు, ఏంటంటే కొంచెం సపోర్ట్ ఇవ్వడానికి. సో ఈ రకంగా ఏంటంటే మనకు మే ఒకటి నుండి మన pawan kalyan గారి జాతకంలో కనబడుతున్న గురుబలం ఒక యోగాన్ని ఇస్తుంది. సో ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకున్నప్పుడు మాత్రం డెఫినెట్గా pawan kalyan గారు ఆ సీట్ నుండి గెలవడం అయితే ఖాయం. ఇది మీరు రాసి పెట్టుకోవచ్చు. ఇంతకుముందు ఓడిపోయేటప్పుడు కూడా ఓడిపోతారు అని చెప్పారు రెండు వేల పంతొమ్మిదిలో. ఎవరు మన గ్రంథి శ్రీనివాసరావు గారు అగేన్స్ట్గా ఉన్నప్పుడు గ్రంథి శ్రీనివాసరావు గారి జాతకం చూసినప్పుడు ఆయనకి ఉన్న బలం ఈయన కొంచెం తక్కువ ఉంది. సో చెప్పాం క్లియర్గా గ్రంథి శ్రీనివాసరావు గెలుస్తే మీరు ఈయన ఓడిపోతారని టీవీ అంటే ఛానల్లోనే డైరెక్ట్ చెప్పమాట. సో ఈసారి ఏంటంటే pawan kalyan గారికి ఉన్న బలం
ఆమెది బాగాలేదా వంగా గీతది?
వంగాగీత గారు మనం చూడక్కర్లేదండి. ఎందుకంటే ఏలినాటి శని ఎక్స్పీరియన్స్ చేయడం ఎవరు, pawan kalyan గారు. Last four and five years నుండి శని ప్రభావం ఆయన మీద ఉంది. సో ప్రజల్లోకి వెళ్తున్నాడే కానీ అక్కడ హైప్స్ అవ్వలేకపోయాడు ఆయన. అది వదిలేసింది మొన్న లాస్ట్ ఇయర్ వదిలేసింది.
ఓకే
వదిలేయడం వల్ల ఏంటంటే ఇంక ఇప్పుడు మూడో స్టేజ్లో ఉన్నాడు శనీశ్వరుడు. ఉన్నప్పుడు యోగం ఇస్తారు, వెళ్తూ వెళ్తూ మంచి చేస్తారు. ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే కదా. సో మంచి చేయాలంటే ఆయన కావాల్సిన మంచి అండి, ఇంకో హీరో అయిపోవడం కాదు కదా, సినిమా హిట్ కాదు కదా. ఇప్పుడు నడుస్తున్న పొలిటికల్ సినారియో ఉన్నాడు, డెఫినెట్గా ఆయన హిట్ అవ్వాలన్నాడు. పొలిటికల్ సినిమాలో హిట్ అవ్వాలి ఆయన. సో డెఫినెట్గా ఆయన ఆ ప్లేస్ నుండి గెలిచేస్తారండి, అందులో డౌట్ ఏం లేదు. ఆయన గెలుస్తారు. ఆయనతో పాటు పార్టీకి కూడా బలం ఉందండి. పార్టీకి బలం ఉంది కాబట్టి ఇప్పుడు ఇండివిజువల్ గెలవడం వేరు, పార్టీ బలం ఉంటే పార్టీ నుండి ఇంకొక క్యాండిడేట్స్ పెరగడం వేరు. నేను ఇంతకుముందు చెప్పిన ఎపిసోడ్లో కూడా ఒక ట్వెల్వ్ సీట్స్ వరకు ఆయనకు వస్తాయని క్లారిటీగా నేను చెప్పామాట.
ఓకే,
సో అదే నేను స్టాండర్డ్గా ఆలోచిస్తున్నాను. కొంతమంది పద్నాలుగు అంటున్నారు, కొంతమంది ఏమీ రాదంటారు, అసలు వాళ్ళే గెలవలేరేమో అని అంటున్నారు. నేను అస్ట్రాలజికల్గా చెప్తున్నానండి, ఒక బలం ఉంది.
అర్థమైంది. అదే జ్యోతిష ప్రకారమే మీరు చెప్తున్నారు.
సో దాని ప్రకారం ఇప్పుడు మీరు గ్రౌండ్ లెవెల్స్లో చూస్తే మొన్న కూడా నిన్న కూడా మేము వెళ్ళాం గ్రౌండ్ లెవెల్స్ చూస్తే ఒక్కొక్కరు ఒక రకంగా చెప్తున్నారు. చెప్తుంటే నేను సరే అవన్నీ ఓ లెక్క ఇస్తున్నాను. అస్ట్రాలజికల్ చెప్తుంది ఏంటంటే ఆయనే గెలుస్తారు, ఆయన పార్టీ కూడా కొంత బలం పెరుగుతుంది కాబట్టి పార్టీ బలం పెరిగితేనే అసెంబ్లీలో ఆయన కొంచెం మాట్లాడగలుగుతారు ఆయన. సో వన్ వే ఆయన యొక్క శాసనం కొంత నడుస్తుంది ఈసారి మాట డెఫినెట్గా ఆ ఛాన్సెస్ అయితే ఉన్నాయని చెప్పచ్చు.
సో ఎనీహౌ చివరిగా మేము చెప్పదలిచేది ఏంటంటే, ఏం చెప్పినా కూడా మీరు ఎవరిదైనా కూడా జాతక ప్రకారము వాళ్ళ గురుబలము లేకపోతే వాళ్ళ గ్రహాల ఎలా ఉన్నాయి వాళ్ళ అప్ అండ్ డౌన్స్ దాన్ని మీరు బేస్ చేసుకొని చెప్పగలుగుతారు.
అవునండి, బేస్ చేసుకుని చెప్పాను, చెప్పగలుగుతాను.
సో ఇదండి చూస్తున్నారు కదా, అంటే ఇదే నిజం అవుతుందా ఇదే అబద్ధం అవుతుందని కాదు, మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి మీరు కనుక ఇంటర్వ్యూ మొత్తము చూడగలిగితే లేదంటే వినగలిగితే అర్థమవుతుంది. ఎవరైనా కూడా వాళ్ళ జాతకాల ప్రకారం ఎలా ఉంది అని మాత్రమే ఇక్కడ చెప్పే ఉద్దేశం, అంతకు మించి ఏం కాదు. Thank you so much.
శుభం భూయాత్.